కొద్దిగా కరివేపాకు, పైన కొద్దిగా కొత్తిమీర వేద్దాం. ఇవి కొన్ని ఉల్లిగడ్డలు. ఇదో నాన్న ఇలా మొత్తము ఇలా చేసేసుకున్నాం. మీకు పిండి ఏదన్నా లూజ్ అనిపిస్తే మంచూరియా పిండి కొద్దిగా మైదా పిండి కానీ కొద్దిగా బియ్యం పిండి కానీ యాడ్ చేసుకున్నాను. టెన్షన్ పడకుండా కొద్దిగా పిండి యాడ్ చేసుకోండి. ఇట్లా ఇలా స్లోగా మీడియం స్టవ్ పెట్టి చక్కగా ఫ్రై చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న ఈరోజు మనం ఒక రెసిపీ చేసుకుందాం. అదేంటంటే వెజ్ మంచూరియా నాన్న. వాటికి కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ నాన్న సన్నగా తురిమి పెట్టుకున్నాం. క్యాబేజీ, క్యారెటు, ఆలు ఉడికించిన ఆలుగడ్డ, జీరా పౌడరు, పసుపు, గరం ధనియాల పొడి, గరం మసాలా, కార్న్ఫ్లోర్, మైదాపిండి, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కడలు, తురిమిన అల్లము, సన్న కట్ చేసుకున్న ఎల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, జీరా పౌడరు, మిరియాల పొడి నాన్న. ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తున్నాను. తురుముకున్న క్యాబేజీ ఇందులో వేసేసుకుందాం. సన్నగా తురుముకున్న క్యాబేజీ మొత్తం, క్యాబేజీ, క్యారెట్ ఇది మొత్తం వేసేద్దాం. ఆలు ఉడికించుకున్న ఆలు మెత్తగా ఇట్లా చేసేసుకుందాం.
ఆలు ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పొడి, జీరా పొడి, పసుపు, గరం మసాలా, కార్న్ఫ్లోర్, కారం పొడి, మైదాపిండి ఇవన్నీ వేసి కలిపేసుకుందాం. ఇవన్నీ చక్కగా కలుపుకుందాం అన్న. ఇది మొత్తము ఇలా కలిపేసుకున్నాం. కలిపేసుకొని ఇప్పుడు ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేసుకుందాం. చూస్తా. ఓకే, ఇదో ఇట్లా కలుపుకోవాలి మంచిగా ఇలా. ఓకే, ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం నాన్న. ఇలా చేసేసుకొని వేసేసుకుందాం. ఇట్లా మనకి ఎన్ని వస్తే బాండీలో అన్నీ వేసేసుకుందాం. చక్కగా ఫ్రై చేసుకుందాం. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఓకే, ఇలా మొత్తం ఇలాగే చేసుకున్నాం. ప్లేట్లోకి తీసుకున్నాం. ఓకే, మిగతా కూడా ఇలాగే వేసేసుకున్నాం. మిగతా కూడా అన్నీ ఇలాగే వేసేసుకున్నాం. ఓకే, ఇట్లా చేసుకున్నాం. ఓకే, చాలా బాగుంటాయి నాన్న. ఇంట్లో చేసుకొని తినాలి, బయట తెచ్చుకొని తినే బదులు మనం ఇట్లా చేసుకొని పిల్లలకి కూడా ఇస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు నాన్న.
నాన్న ఇవి స్టవ్ మీడియంలో పెట్టి లోపల వరకు కుక్ అయ్యే వరకు చక్కగా ఉడికించుకోవాలి నాన్న. స్లోగా ఉడికించుకోవాలి, స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. ఓకే, స్లో పెట్టి ఉడికిస్తే లోపల వరకు చక్కగా ఉడుకుతాయి, క్రిస్పీ క్రిస్పీ మంచిగా వస్తుంది. నాన్న మంచూరియా మొత్తము ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాం, చక్కగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాము, బాణలి పెట్టి ఒక్క స్పూను ఆయిల్ వేసినాం, 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసినాం. ఇప్పుడు ఏం చేద్దాము, ఆనియన్స్ వేద్దాం. కొన్ని ఆనియన్స్, కొన్ని ఎల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియంగా, ఎక్కువ ఫ్రై లేకుండా ఒక లెవెల్గా ఫ్రై చేసుకోవాలి. అల్లం కొద్దిగా తురుముకున్న అల్లం, కొంచెం కరివేపాకు, ఇవి ఉల్లికాడలు, ఉల్లికాడలు కొన్ని, ఒక స్పూను సోయా సాస్ వేద్దాం, 1.5 వేసేద్దాం, 2 స్పూన్లు టమాటా సాస్, మిరియాల పొడి, కొద్దిగా జీరా పొడి, ఇవన్నీ కలిపేసుకోవాలి చక్కగా.
ఇది కార్న్ పౌడర్ నాన్న, ఒక్క స్పూన్ వేసి వాటర్ వేసి కలుపుకున్నాను. ఇది కార్న్ పౌడర్ వేసేది. కొద్దిగా సాల్ట్ వేద్దాం, దీనికి సరిపోయేటంత సాల్ట్ వేద్దాం. మన మంచూరియాలో ఉంది కదా ఆల్రెడీ, ఇప్పుడు ఇందులో కొద్దిగా వేసుకుందాం, టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకుందాం. ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం మనం. ఇంకొంచెం ఎక్కువ గ్రేవీ కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాం. ఓకే, ఇదే నాన్న ఒక్క నిమిషం ఉడికిన తర్వాత మనం వేయించుకున్న మంచూరియా ముద్ద ఇందులో వేసేద్దాం. ఓకే, నాన్న వెజ్ మంచూరియా పర్ఫెక్ట్ అయింది నాన్న, అంతా చక్కగా అయింది. మీరు కూడా చూడండి, నేను చేసినట్టు ట్రై చేయండి, ఎలా ఉందో చేసుకోండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు నాన్న. స్టవ్ ఆపేద్దాం. ఇదే నాన్న మంచూరియా సూపర్ అయింది నాన్న, సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి చూడండి ఎలా ఉందో చేసుకోండి.